శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం పూండిలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు బంగారు దుకాణాల తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. దున్న రవికిరణ్ కు చెందిన జ్యువెలరీ షాప్లో భారీగా వెండితో పాటు బంగారం దోచుకోగా, కొంచెడ గోవింద్ కు సంబంధించిన జ్యువెలరీ షాప్ తలుపులు తెరుచుకోకపోవడంతో దొంగలు విఫలయత్నం చేశారు. ఉదయం స్థానికులు బంగారు వర్తకులకు సమాచారం అందజేయడంతో షాపులకు వచ్చి పరిశీలించారు. జరిగిన నష్టంపై లబోదిబోమన్నారు. వజ్రపుకొత్తూరు పోలీసులకు సమాచారం అందజేశారు. దీంతో స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరిస్తున్నారు. సీసీ ఫుటేజీల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం పూండిలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు బంగారు దుకాణాల తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. దున్న రవికిరణ్ కు చెందిన జ్యువెలరీ షాప్లో భారీగా వెండితో పాటు బంగారం దోచుకోగా, కొంచెడ గోవింద్ కు సంబంధించిన జ్యువెలరీ షాప్ తలుపులు తెరుచుకోకపోవడంతో దొంగలు విఫల
కనిపించలేదు కదా, ఇక్కడ కనిపించట్లేదు ఏంటి?
ఇది ఆ పక్క ఉంది సార్.
అంటే అటుపక్క నుంచి రాలేదు,
రాలేదు.
ఎటు సైడ్ నుంచి? అటు సైడ్ నుంచి వచ్చినట్టున్నాడు కదా.
రాలేదు.
ఇటు సైడ్ నుంచి వచ్చాడు.
రోడ్డు నుంచి రోడ్డు నుంచి రోడ్డు నుంచి వచ్చారు.
ఏ రోడ్డు?
రోడ్డు నుండి వచ్చి డైరెక్ట్ రోడ్డు.
మెయిన్ ఏ రోడ్డు నుంచి
ఈ రోడ్డు నుంచి.
రోడ్డు నుంచి
మనది కెమెరా ఎంతవరకు ఉంది?
సార్. మా షాప్కే ఎక్కువ కనిపిస్తుంది సార్, బయటకి
షాప్
నేను అంటుంది అది కాదు, ఇక్కడ ఉన్నది. ఈ ఈ బిల్డింగ్ కెమెరా బయటకు చూపిస్తుందా?
మళ్ళీ లోపలే.
ఆ రోడ్డు జస్ట్ లాగుతుందా?
ఆ రోడ్డుకి మనకి అలా సతీష్ దగ్గర ఉన్నాయి సార్.
అక్కడ లాగితే సతీష్ పెయింట్ షాప్ పెయింట్ షాప్ ఉంది.
సతీష్ దగ్గర
సతీష్ దగ్గర
వెళ్దాం, వచ్చాడేమో ఒకసారి వెళ్దాం మనం.
ఇక్కడైతే పడట్లేదు కదా, నాకు కావాల్సింది ఇది, ఇదైతే రాలేదు కదా.
మన టైం తెలుసు.
ఇక తెలుగు అయితే కాదు సార్.
తెలుగుడు కాదు, తెలుగుడు కాదు.
పక్కా కనిపిస్తుంది, తెలుగు కాదు. మధ్యప్రదేశ్ వాళ్ళు ఉంటారు.
పెన్ డ్రైవ్ ఎక్కిస్తారు.
గుణపం తెచ్చారు.
తెచ్చారు గుణపం.
కడుపులో చూడు సార్, ఆ కడుపులో ఉంది.
చూసాను.
కడుపులో ఏదో అక్కడ టెఫ్ట్ అయినట్టుంది. టెఫ్ట్ అయిన సామాను ఆడి దగ్గర పెట్టుకున్నాడు. ఇది ఇప్పుడు సార్ సార్
బయట తెరిస్తారా?
వాళ్ళు బండి తీసుకురాలేదు,
అదే అయిపోయింది సార్.
బండి తెచ్చి ఉంటారు సార్.
బండి.
విఫలం విఫలమా అంటే లాస్ట్ టైం లేకపోతే వాళ్ళకి అయిందో వీళ్ళకి.
ఈ గ్యాప్ ఉంటుందా? అంటే ఆ సైడ్ కట్టేస్తాం పొన్నుగా, ఆ సైడ్ కట్టేస్తాం. రేపుతోనే మళ్ళీ గోడ అంటే మీకు ఎక్కువ పైసలు గోడ కడతాను. గోడ కట్టేస్తాం.
తడికే జడకపోతే ఈ దొంగలు అలాంటి వాళ్ళు కాలేజ్ జాబులు తీసేసేసి జైలు పడేయాలి లైఫ్లో.
ఎంత మంది.
తీసుకో. వాయిస్ క్లారిటీ లేదు. ఈ లోగోలు పట్టు. మీకు
ఆ ప్రాంతం
ఎంత ఏంటి ఐటమ్?
నలభై కేజీల దగ్గర నుంచి యాభై కేజీల వరకు వెండి ఉంటుందండి. వంద గ్రాముల దగ్గర నుంచి రెండు వందల గ్రాముల లోన బంగారం ఉంటుంది. అయింది సార్. నెక్స్ట్ కుక్కలు కూడా ఆ టైంలో విపరీతంగా కరిచాయి. పోలీసులు విధులు వినిపించిన తర్వాత మళ్ళీ అనేసి డౌట్, మళ్ళీ మేము పడుకుని పోయారు. లేకపోతే బయటకు లేచి చూసేవారు.